అండి, నేను స్వప్న అండి, UshaKiran Oils and Organics నుంచి అండి. ఈరోజు మన గానుగల్లో వచ్చేసి మనము వెర్రి నువ్వుల నూనె ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నామండి.
బుద్ధిమంది పిల్లలకి, పిచ్చి పిచ్చిగా ఆడే వాళ్ళకి వెర్రి నువ్వుల నూనె, నువ్వుల నూనె, కొబ్బరి నూనె వారం వారం తాగిపిస్తే ఆరు నెలల్లో నార్మల్గా బిహేవ్ చేయడం మొదలు.
ఆయిల్ రావడం స్టార్ట్ అయిందండి. ఈ వెర్రి నువ్వుల నూనె హెల్త్కి చాలా మంచిదండి. ఖాదర్ వలి గారు చెప్పినట్టుగా ఎవరైతే పిల్లలు ఆటిజంతో బాధపడుతున్నట్లయితే, అంటే మాటలు రాకుండా, బ్రెయిన్ డెవలప్ కాకుండా బాధపడినటువంటి బాధపడేటటువంటి పిల్లలకి సిక్స్ మంత్స్ పాటు ఈ వెర్రి నువ్వుల నూనె early morning two tea spoons తాపిస్తే చాలా మంచి రిజల్ట్స్ ఉన్నాయని ఖాదర్ వలి గారు ప్రూవ్ చేయడం జరిగి జరిగిందండి. అండ్ ఈ ఆటిజంకే కాకుండా అల్జీమర్స్ వ్యాధి ఉన్న వారికి కూడా ఈ వెర్రి నువ్వుల నూనె అనేది చాలా బాగా పనిచేస్తుందండి. ఈ వెర్రి నువ్వుల నూనె మన టూ బ్రాంచెస్లో అవైలబుల్గా ఉంటుందండి. మన two branches Meerpet and Teachers Colony, Hyderabad అండి. అండ్ అమెజాన్లో కూడా మీకు వెర్రి నువ్వుల ఆయిల్ అయితే అవైలబుల్గా ఉంటుంది. Thank you.